Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక కంబ్యాక్ వీడియో చేయబోతున్నాను. సో మీ పార్ట్నర్ వచ్చేసి మళ్ళీ వస్తారా లేదా, అసలు ఎప్పుడు వస్తారు, ఎన్ని రోజులు వస్తారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటని చెప్పేసి ఈరోజు ఒక వీడియో చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి ఒక లవ్ రీడింగ్. ఇది general love reading, collective love reading, ఎవరైనా చూడొచ్చు. ఇది wife and husband, no contact, separation, lovers, brother and sister, ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదంటే ఫోన్ కూడా చేయొచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ వచ్చేసి అందరిని దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగింది ఆ అమౌంట్, ఓకేనా. సో ఇంకోటి, మీరు అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. సో కొంతమంది ఆల్రెడీ పేమెంట్ చేసి ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఈరోజు రీడింగ్ ఇస్తాను తప్పకుండా. ఎవరైతే పేమెంట్ చేశారో నాకు మైండ్లో ఉంది, వాళ్ళకి నేను ఖచ్చితంగా ఈరోజు నేను రీడింగ్ అనేది ఇస్తాను. ఓకే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్? సో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇంకా వచ్చేసి వీళ్ళు మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళు కొంచెం డిప్రెషన్లో ఉన్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో తిన తిన శక్తిని అంతా కూడా కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు వీళ్ళు. Very practical person. మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? సో మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీ పార్ట్నర్ మీకు ఎంతైతే ప్రేమని ఇస్తున్నారో మీరు కూడా అంతే ప్రేమని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు మీరు. సో ఇక్కడ మీరు వచ్చేసి మీ పార్ట్నర్ను చేజ్ చేయట్లేదు, మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ ఇద్దరిది మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అండి. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ పార్ట్నరు మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సో మీ పార్ట్నర్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు.
సో చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? సో మీరు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్తో కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది. మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? ఇద్దరికి కూడా స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, మెంటల్గా చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో ఇద్దరు కూడా లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, మ్యారేజ్ చేసుకొని ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ partner past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీ పర్సన్ ఒక క్లారిటీ కావాలనుకున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ప్రెజెంట్ వచ్చేసి తన డీపర్ ఎమోషన్స్ను మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. తన డీపర్ ఎమోషన్స్లో కూడా మీరే ఉన్నారు. సో ఫ్యూచర్లో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు పాస్ట్లో వచ్చేసి ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. ప్రెజెంట్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో ఫ్యూచర్లో మీరు స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు, డిప్రెషన్లో ఉండిపోతారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో కన్యా, మకర, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. ఓకేనా? సో మీ పార్ట్నర్ అసలు ఎప్పుడు వస్తారు? అసలు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా లేదా? అసలు వస్తే ఒకవేళ ఎన్ని రోజుల్లో వస్తారు? మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా లేదా? ఎస్, వస్తారు. వీళ్ళు మీతో వచ్చి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కూడా చేస్తారు. ఖచ్చితంగా వీళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఒకవేళ వస్తే ఎన్ని రోజుల్లో వస్తారు మీ పార్ట్నర్? ఎస్, వీళ్ళు త్రీ అవర్స్ కానీ త్రీ త్రీ డేస్ కానీ త్రీ వీక్స్లో కానీ ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ మీ దగ్గరికి రానీకే చూస్తున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అసలు? ఎస్, చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు మీకు. ఖచ్చితంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఖచ్చితంగా చేస్తారు. కానీ మీ మధ్య ఒక ఇష్యూ వచ్చింది, కొంచెం ప్రౌడ్ అనేది వచ్చింది ఇక్కడ, కొంచెం ఈగో పెరిగింది. కానీ ఖచ్చితంగా వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు వీళ్ళు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ energy, so mutual energy. So మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ healer of the ages. So మిమ్మల్ని హీల్ చేయడానికి యూనివర్స్ ఒక పర్సన్ పంపించింది, కానీ మీరు అది అబ్జర్వ్ చేయట్లేదు, గమనించట్లేదు. సో మీరు వచ్చేసి ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు రిలేషన్షిప్ గురించి. సో ఇద్దరు కూడా ఒక న్యూ ఐడియాస్ వేస్తున్నారు, న్యూ స్ట్రాటజీస్ ప్లాన్ చేస్తున్నారు, ఓకేనా? సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Angel messages for you. Remain positive, పాజిటివ్గా ఉండండి. ఈ రిలేషన్షిప్లో ఒక పాజిటివిటీ అనేది వస్తుంది, పాజిటివ్గా ఉండండి, మంచి రోజులు వస్తాయి. టేక్ యాక్షన్, ఒక యాక్షన్ తీసుకోండి రిలేషన్షిప్ గురించి. ఎన్ని రోజులను వెయిట్ చేస్తారు? ఫర్గివ్నెస్, ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే క్షమించేసేయండి, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.